శ్రీవల్లిని వైజయంతి 5 లక్షలు కాజేసిందని చెప్పి ఇంట్లోంచి వెళ్ళగొడుతుంది. ఇంకా తను చాలా బాధపడుతూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ నా మీద ఒట్టమ్మ, మా అమ్మ మీద ఒట్టు, నేను ఈ దొంగతనం చేయలేదని ఎంత చెప్తున్నా సరే వినిపించుకోకుండా ఇంకా అందరూ కూడా తన మీదే నింద వేస్తూ ఉంటారు. ఇంకా యువరాజ్, అక్కడ ఉన్న నిషిక వీళ్ళందరూ కూడా. వైజయంతి చెప్తుంది, ఈమె ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, అందుకని చెప్పి 5 లక్షలు ముందుగానే బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోతుంది అని చెప్పి. ఇంకా శ్రీవల్లి అయితే షాక్ అయిపోతుంది. వైజయంతి కదా అమ్మగారే కదా నన్ను వెళ్ళిపోమని చెప్పారు, నేను అందరూ వచ్చాక చెప్పి వెళ్ళిపోతానంటే ఇప్పుడు ఈమె ఇలా చెప్తుందని చెప్పి. వెనకాల నుంచి పాప చూస్తూ ఉంటుంది ఇదంతా. వైజయంతి ఆ బ్యాగ్లో డబ్బులు పెట్టింది అవన్నీ అని చెప్పి చూసింది కదా తను. ఎంత సరే ట్రై చేసినా సరే చెప్పడానికి అక్కడ ఎలా చెప్పాలో తెలియక అలా సైలెంట్గా ఉండిపోతుంది. ఇంకా అప్పుడే బయట నుంచి దాత్రి ఇంకా జేడి దాత్రి ఇంకా కేదార్ ఇద్దరు కలిపి వస్తారు లోపలికి వచ్చి మాట్లాడుతుంటే వింటూ ఉంటారు. ఇంకా అప్పుడే శ్రీవల్లి బ్యాగ్ పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంక ఇక్కడ చూస్తే ఒక కొండపై నుంచి దూకడానికి ట్రై చేస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఇంకా నాకెవరూ లేరు, నేను ఇంక ఈ అవమానాన్ని తట్టుకోలేను అని చెప్పి దూకడానికి రెడీగా ఉంటుంది కొండపై నుంచి. అప్పుడే జేడి, కేడి ఇంకా దాత్రి ఇంకా కేదార్ ఇద్దరు వచ్చి ఆపుతారు. శ్రీవల్లి నువ్వు బతకాలమ్మా అనుకో, నాకు ఎవరున్నారు అన్నయ్య, నాకు ఎవరున్నారు అని చెప్పి అంటది. మీ అమ్మ గురించి అని చెప్పి ఒక ఫోటో చూపిస్తాడు కేడీ అయితే మాత్రం ఫోన్లో నుంచి. ఇంకా వైజయంతి తనని అనాథాశ్రమంలో చూసి షాక్ అయిపోతాడు శ్రీవల్లి. అదేంటి వైజయంతి అమ్మగారే మా అమ్మ అని చెప్పి, అవునమ్మా అని చెప్పి, అదేంటి మరి ఆవిడే నన్ను ఎందుకు ఇంట్లోంచి వెళ్ళగొట్టి నా మీద ఇన్ని అబాండాలు వేస్తుంది అని చెప్పి కూడా శ్రీవల్లి ఆలోచనలో పడిపోతుంది. ఇంకా జగదాత్రి ఇంకా కేదార్ ఇచ్చిన షాక్కి ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్. శ్రీవల్లి వాళ్ళ తల్లి ఇంకా వైజయంతి. Thank you.